నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 8వ తేదీ సోమవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి బుద్ధిబలం అనేది రేపటి రోజున బాగా పెరగబోతూ ఉంది. కొన్ని సంఘటనలు మీకు రేపటి రోజున ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తాయి కూడా. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి కీలకమైనటువంటి వ్యవహారాలలో మీరైతే ముందడుగు వేస్తారు. అదేవిధంగా రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులు ఆధ్యాత్మికపరమైనటువంటి కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. వీరికి రేపటి రోజున సమాజంలో మరింత గౌరవనీయమైనటువంటి స్థానం అనేది సంపాదించేందుకు అనుకూలమైనటువంటి ఆలోచనలలో మీరైతే నిమగ్నమవుతారు. సమాజంలో ఉన్నతమైనటువంటి స్థానం పొందాలని మీరు కలలు కనడం మాత్రమే కాకుండా దానికి సరిపడేటటువంటి ప్రణాళికలను కూడా సిద్ధం చేసుకోవడం అనేది ప్రారంభిస్తారు. ఈ ప్రయత్నాలు మీకు భవిష్యత్తులో మీ ప్రతిష్టను పెంచేటటువంటి అవకాశాలు కూడా కలిగిస్తాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో నూతన అవకాశాలను అయితే వెతుక్కోవడానికి మంచి సమయం అనేది ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలు కేవలం ప్రస్తుతానికే కాకుండా భవిష్యత్తుకు కూడా దోహదపడతాయి. నూతన ప్రాజెక్టులు, వ్యాపార భాగస్వామ్యాలు లేదా నాయకత్వపు బాధ్యతలు అనేవి మీరు స్వీకరించేటటువంటి అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయేందుకు అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు చేసే విధంగా ఉండబోతోంది. ఆలయాలను ఈ రాశివారు సందర్శిస్తారు. అనారోగ్య సమస్యలను అధిగమించే ప్రయత్నము చేస్తారు. ఉద్యోగ వ్యాపారాలలో ఉండేటటువంటి ఒడిదుడుకుల నుండి బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున విలువలు, సాంప్రదాయాల నుంచి మంచి బలం అనేది పొందుతారు. సీనియర్ సభ్యుల అనుమతి తీసుకున్న తర్వాతనే మీరు ఉద్యోగ సంస్థలలో ఏదైనా పని అనేది చేయండి. మరోవైపు ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున బయట వ్యక్తుల విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జోక్యం చేసుకోకండి. లేకపోతే సమస్యలు తలెత్తవచ్చు. మీ సౌకర్యాల కోసం రేపటి రోజున డబ్బులను ఖర్చు చేస్తారు. కాబట్టి మీరు బడ్జెట్ విషయంలో కాస్త జాగ్రత్తగా వ్యవహరిస్తే సరిపోతుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు పరమేశ్వరుడికి పూజ చేయడం చాలా మంచిది. అలాగే మీరు రేపటి రోజున మీ ఇష్టదైవ నామస్మరణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.